బాలు ముగ్గు వేయడం, కల్లాపు చల్లడం అవన్నీ చూసి మీనా నవ్వుతూ ఉంటే బాలు ఉండి ఇలా అంటాడు, అమ్మా తల్లి, నేను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత పిచ్చి దానిలా ఇంట్లో కూర్చొని తర్వాత నవ్వుకుందు కానీ తొందరగా నాకు ఎదురురా, నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి బాలు వెళ్ళి కారులో కూర్చుంటాడు. ఇంకా మీనా బాలుకైతే ఎదురొస్తూ టాటా చెప్తుంది. బాలు అప్పుడు కారు ఆపేసి, ఇదిగో మీనా, మా నాన్న నిద్రపోతున్నాడని తనకి చెప్పలేదు, నువ్వు లేచిన తర్వాత చెప్పు, మళ్ళీ కంగారు పడిపోతాడు అని అలా బాలు చెప్పి మీనాకి బాయ్ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మీనా బాలు వైపే చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలోనే సత్యం రోడ్డు మీదకి వచ్చి మీనా దగ్గరే నించుంటాడు. అప్పుడు వెంటనే మీనా సత్యాన్ని చూసి, అయ్యో మావయ్య, మీరు నిద్ర లేచారా? ఆయన ఇప్పుడే కిరాయికి వెళ్ళిపోయారు, మీరు పడుకున్నారని మీతో చెప్పలేదు, మీకు చెప్పమని నాకు చెప్పాడు అని చెప్పి తను మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సత్యం ఉండి, చూశానమ్మా, నేనంతా చూస్తూనే ఉన్నాను, నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఊరు నుండి వచ్చినప్పటి నుండి బాలు నీ మీద ఎంత శ్రద్ధ చూపిస్తున్నాడు, ఎంత ప్రేమ చూపిస్తున్నాడో నువ్వు ఒకటి గమనించావా? నువ్వు నీళ్ళల్లో పడ్డ రోజు ప్రాణాలకి తెగించి మరీ నిన్ను కాపాడాడు, నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీ మీద ప్రేమ తగ్గలేదు అని చెప్పి, ఈ కరెక్ట్గా నెల రోజుల క్రితం నువ్వు ఇక్కడే ఏం మాట్లాడావు, ఎవరి కోసం ఉండాలి అసలు ఈ ఇంట్లో, నాకు ఎవరి కోసం బతకాలో నాకు అర్థం కావట్లేదు మామయ్య అని చెప్పావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నీ మీద ఎంతో శ్రద్ధ చూపిస్తున్న నీ భర్త కోసమైనా నువ్వు ఇక్కడ ఉండాలి, తన కోసం నువ్వు బ్రతకాలి, తనతో ప్రేమగా ఉండాలి అని చెప్పేసి అలా మీనాకి మంచి మాటలు చెప్తూ బాలు గురించి ఆలోచించమని చెప్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుంది అనేది ఇంకా నెక్స్ట్ వీడియోస్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.